ప్రాణాన్ని ఆ దేశంలో ఒక మంచి ఉద్యమం రావాలి అందరు బతుకులు మారాలి అందరూ పద్ధతిగా బతకాలి ఈ చినిగిపోయిన బట్టలు వేసుకుని మీద నడవడం ఒక విలువ లేని స్త్రీగా అలా కనబడకూడదు మర్యాద కలిగిన స్త్రీలుగా ఉండాలి అలాగే పురుషులు కూడా పద్ధతి కలిగి బతకాలి మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి ఆడోళ్ళ పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు ఎక్కడ ఉంది దేవుడు పెట్టిన పద్ధతిని మార్చేశారు మీరంతా మారాలి మన దేశం పాడైపోతుంది పౌరుషం కలిగినటువంటి ఒక వ్యవహారం తెలుస్తుంది అతన్ని చాలా మంది భయపెట్టారు నేను చంపుతామన్నారు దేనికి భయపడు ఏదో ఒకరో చావు వస్తుంది చావుకు భయపడే రకం కాదు సింహంగానే ప్రసంగా చేశాడు అన్ని వేల మందిలో దేవుని మాటలు చెప్తూనే ఉన్నాడు ఒక వైపున దేశం కొరకు పోరాడుతున్నాడు మరొక వైపున దేవుని సత్యం కొరకు పోరాడుతున్నాడు ముష్కరులు గురిపెట్టి అతని మీద తోటలు గన్ షాట్ చేశారు అక్కడికక్కడే మరణించే కానీ అతను మాట్లాడిన మాటలు ఇటు ప్రపంచం అంతా రీచ్ అయిపోతున్నాయి ప్రతి ఒక్కరూ అవి చూస్తున్నారు Some people think that Charlie Kirk is gone. No, he is there in every heart. కొంతమంది అనుకుంటారు చార్లీ కిక్ అనే వ్యక్తి ఇక లేడి వెళ్ళిపోయాడు అనుకుంటారు లేదు ప్రతి ఒక్క హృదయంలో కూడా ఉంటాడు His spirit is with the ఆయన ఆత్మ ప్రభు వద్ద ఉన్నది దట్స్ వై జీసస్ సెడ్ డోంట్ బి అఫ్రైడ్ ఆఫ్ పీపుల్ దేహమును చెప్పు వారికి భయపడొద్దు అన్నాడు శరీరాన్ని మాత్రమే చేయగలరు కానీ ఆత్మని ఏమి చేయలేరు అలాంటి వరకు మీరు భయపడనక్కర్లా రియల్ లైఫ్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ స్టార్ట్స్ ఆఫ్టర్ ద డెత్ మానవుని నిజ జీవితం మరణం తర్వాత ప్రారంభమవుతుంది సో ఇఫ్ ఎనీబడీ కిల్స్ సమ్వన్ దే విల్ ఫేస్ జడ్జ్మెంట్ ఆఫ్ గాడ్ ద రాత్ ఆఫ్ గాడ్ విల్ కమ్ అపాన్ దెమ్ ఒకవేళ ఎవరైనా విశ్వాసం అని బట్టి ఒక వ్యక్తిని చంపినట్లయితే చంపినటువంటి వ్యక్తి పైన దేవుని కోపమ శిక్ష వస్తుంది చంపబడినటువంటి వ్యక్తి తన యొక్క ఆత్మ దేవుని సన్నిధికి దేవుని రాజ్యానికి చేరుతుంది క్రైస్తుడికి మరణం అంటే భయం లేదు పెరిగి పందులు కాదు టీచర్స్ క్రూసిఫియడ్ ఈ బ్రాడ్ డెలివరెన్స్ మానవాళికి విడుదల తీసుకొని మానవాళికి క్షమాపణ ఇచ్చారు అండ్ ఈస్ డిస్ట్రబుల్ ఆయన శిష్యులు డైట్ ఫుడ్ ట్రూట్ వారు సత్యమ కొరకు ప్రాముఖ్యత ఫుడ్ సత్యమ కొరకు వారు చంపబడ్డారు గాడ్ ఈస్ వాచింగ్ అయితే దేవుడు గమనిస్తున్నాడు నోబడికే నెక్స్ట్ కేప్ గాడ్స్ judgment దేవుడు చూస్తున్నాడు దేవుని తీర్పు నుండి ఎవరూ తప్పించుకోలేరు ఎवरी కిల్లర్ హస్ టు ఫేస్ ది జడ్జ్‌మెంట్ ప్రతి హంతకుడు చంపిన ప్రతి ఒక్కడు కూడా తీర్పులో నిలబడాలి కై క్రైస్తవుని మరణము అంతము కాదు అది జీవం సజీవంగా వాళ్ళు ఉంటారు సజీవంగా కలిసిపోతారు లెట్స్ ప్రే ఫర్ చార్లీ క్ర్క్ ఫ్యామిలీ లార్డ్ గాడ్ ఆల్ మైటీ సర్వశక్తిమంతుడైన ప్రభువా లార్డ్ కంఫర్ట్ చార్లీ క్ర్క్ వైఫ్ హిస్ పేరెంట్స్ హిస్ చిల్డ్రన్ అండ్ ఎవరీ వన్ బిలంగ్ టు హిస్ ఫ్యామిలీ